Tonight, are you walking in false Christianity?
ఈ రాత్రి అబద్ధ క్రైస్తవ్యంలో మనం నడుచుచున్నామా?
Last night we saw the locusts were harming those who were walking in false Christianity.
గత రాత్రి కాలంలో మనం చూసాం, ఆ మిడతలు తప్పుడు క్రైస్తవంలో ఉన్న వారిని హింసించినట్లు.
Because false Christians cannot receive the seal of God.
ఎందుకంటే అబద్ధ క్రైస్తవ్యం వలన మనకు దేవుని ముద్ర దొరకదు.
Is your Christianity according to the Bible?
Bible పద్ధతిలో క్రైస్తవ్యాన్ని మనం అనుసరించాలి.
Are you following our Lord Jesus Christ?
మన ప్రభు అయిన యేసును వెంబడిస్తున్నామా?
Is He your Savior?
ఆ రక్షకుడు చూస్తున్నామా?
Have you been baptized?
నీవు బాప్తిసం తీసుకున్నావా?
Are you reading the Word of God?
దేవుని వాక్యాన్ని చదువుతున్నావా?
Are you spending time in prayer?
ప్రార్థన సమయాన్ని గడుపుతున్నావా?
Are you being a witness for Jesus?
యేసుకు సాక్షిగా నీవు ఉన్నావా?
Are you following the Ten Commandments of God?
దేవుని పదాజ్ఞలు వెంబడిస్తున్నావా?
We see, my brothers and sisters, in the history of the Christian church, there was a period of twelve hundred sixty years.
మనం చూస్తున్నాం నా ప్రియ సహోదర సహోదరులారా, క్రైస్తవ చరిత్రలో పన్నెండు వందల అరవై సంవత్సరాల భాగములో
Historians call this the Dark Ages.
చరిత్రకారులు దాన్ని చీకటి యుగమని పిలుస్తున్నారు.
During these Dark Ages, Satan has destroyed the roadmap God gave to us.
ఈ చీకటి యుగంలో దేవుడు మనకిచ్చిన రక్షణ ప్రణాళిక సాతాను నాశనం చేశాడు.
But do you know, God loves us.
కానీ నీకు తెలుసా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు.
God has His faithful people.
తన విశ్వాసం దేవుడు కలిగి ఉన్నాడు.
While many were following false Christianity,
అనేక మంది అబద్ధ క్రైస్తవంలో నడుస్తుండగా అక్కడ విశ్వాసులు ఉన్నారు.
there were faithful people. Faithful people who were holding on to the Word of God,
దేవుని వాక్యాన్ని పట్టుకున్న నమ్మకస్తులు ఉన్నారు.
who were living in obedience to God, and who wanted the seal of God.
దేవునికి విధేయులుగా జీవించేవారు, దేవుని ముద్ర కావాలనుకునేవారు.
God used such people.
దేవుడు అటువంటి వారిని వాడుకున్నాడు.
Oh, God used such people to restore the truths into the Christian church.
అటువంటి వారిని దేవుడు వాడుకుని క్రైస్తవ సంఘంలో సత్యాన్ని మరలా తీసుకొచ్చాడు.
We call them the reformers.
వారిని దిద్దుబాటుదారులు అంటాం.
We know Martin Luther.
మనకు తెలుసు మార్టిన్ లూథర్ గారు.
Martin Luther came and said, salvation is by Jesus Christ alone.
Martin Luther గారు వచ్చారు, ఓ రక్షణ యేసు క్రీస్తు వలన మాత్రమే, విశ్వాసము ద్వారా యేసు క్రీస్తునందు విశ్వసించడం ద్వారా రక్షణ, మన పనులను బట్టి కాదు, యేసు క్రీస్తును బట్టి.
Oh, salvation by faith in Jesus Christ alone. Not by our works. Only through Jesus Christ. Yes, my brothers and sisters, Martin Luther restored this truth about salvation.
అవును నా ప్రియ సహోదర సహోదరులారా, రక్షణ గూర్చిన సత్యాన్ని మార్టిన్ లూథర్ గారు పునరుద్ధరించారు.
My question for all of us here tonight,
ఈ రాత్రి నా ప్రశ్న మనందరికీ,
is that truth only for the Lutherans?
ఆ సత్యం కేవలం లూథరన్స్ మాత్రమేనా?
Or is it for everyone?
అది అందరికీ వర్తిస్తుందా?
Oh, this truth about salvation through Jesus Christ is for not only for Lutherans.
yes యేసు క్రీస్తు ద్వారా రక్షణ అనేటటువంటి ఇది నా లూథరన్స్ మాత్రమే కాదు,
It is for every human being.
ప్రతి మానవునికి వర్తిస్తుంది.
Every man, every boy and girl.
ప్రతి స్త్రీకి, పురుషునికి, బాలునికి, బాలికకి.
God used Martin Luther to bring out this precious truth back into the Christian church.
దేవుడు మార్టిన్ లూథర్ గారిని వాడుకొని ఈ క్రైస్తవ సంఘంలోనికి ఈ సత్యాన్ని తీసుకొచ్చాడు.